అన్న స్వీట్ తినబుద్ధి అవుతుందన్న. అయితే ఏం చేద్దాంరా తమ్ముడు? అన్న కాకినాడ పోదామన్నా. ఎందుకురా? కాకినాడ కాడ కాజాలు ఫేమస్ అన్న. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? కాకినాడ పోదామంటావు. అరే తమ్ముడు, నీకు MADATHA KAJA నేను చేసిస్తా, అది మన ఇంట్లో, ఓకేనా తమ్ముడు? అన్న MADATHA KAJA నీకు చేయొచ్చా అన్న అంటే, నాకు తెలియని వంటకం ఉంటుందా తమ్ముడు? అన్న నువ్వు గ్రేట్ అయినా, ఎందుకంటే పెద్ద చెఫ్ అన్న, నీకు తెలియని వంటకం తెలియదు అన్న. అరే తమ్ముడు, నేను నాకు తెలుసుడు కానీ కాదు, ఇప్పుడు నీకు కూడా నేర్పిస్తాను అన్న. నువ్వు నాతో చేపిస్తావా అన్న? అన్న సక్సెస్ కదన్న, నువ్వే చేయన్న నాకు కాజాలు. సరే తమ్ముడు, నేనే నీకు మంచి రెసిపీ kakinada kaja జ్యూసీ జ్యూసీ లాగా ఉండే కాకినాడ కాజాలు చేస్తా. అది MADATHA KAJA రోయ్, MADATHA KAJA మంచి crispy crispy and juicy juicy MADATHA KAJA ఇప్పుడు చేస్తాను, చూద్దామా అన్న? చెయ్యన్న తొందర, నాకు తినబుద్ధి అవుతుందన్న. సరే ఓకే, ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా తమ్ముని గానికి MADATHA KAJA కావాలటండి. మరి దాని ప్రాసెస్ ఎలా ఉందో చూసేద్దామా మరి. సరే, ఒక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి తీసుకోవాలి. అన్న మైదా పిండి ఎందుకు తీసుకోవాలి? అరే కాజాలు మైదా పిండితోనే చేస్తారా? మైదా పిండి. ఓ అన్న మైదా పిండి అని అన్నట్టున్నావు, ఏ మైదా పిండి అంటున్నారా? సరే ఓకే. తర్వాత ఒక చిటికెడు ఉప్పు అన్న, సాల్ట్ అన్న, ఇలా సాల్ట్ ఎత్తరా అన్న? ఇప్పుడు దీన్ని దోశలు చేసుకుందామా? అరే అది మైదా పిండిరా, దాంతో బోండాలు చేస్తారు. బట్ ఇప్పుడు అయితే మనం kakinada kaja చేద్దాం. అవ్వన్న తర్వాత ఏం చేసినావన్న? ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోరా అన్న. నువ్వు చేస్తా అని చెప్పి నాతో చేపిస్తున్నావన్నా. నీతో చేపిస్తాను, నేను ఉన్నా కదరా పక్కకు, నువ్వు చేసేసేయి. సరే అన్న, నువ్వు ఏది చెప్తా తింటది, కానీ నాకైతే kakinada kaja స్వీటీ స్వీటీగా జ్యూసీ జ్యూసీగా కావాలన్నావు. అరే నీకు చెప్పిన ప్రకారం మాట చూడని తప్పర్రా. సరే ఓకే, మొత్తం మంచిగా కలిపేసుకో. ఆ నూనె అంతా మొత్తం కలిపేటట్టు ఎట్లా కలుపుకోవాలంటే చూడు, ఆ పిండిని ఇట్లా అంటే ముద్ద వస్తుంది. వచ్చిందంటే నువ్వు కరెక్ట్గా ఆయిల్ మస్తు వేసినట్టు. అవన్నా ముద్ద వచ్చింది. ఓకే, అయిపోయిన తర్వాత వాటర్ పోసేసుకోరా, కొన్ని కొన్ని పోసేసుకో. నాకంటే అందాజ డైరెక్ట్ తెలుసు కాబట్టి కొన్ని పోసేసుకున్నాను. నువ్వైతే కొంచెం పోసుకొని కలిపేసుకో, కొంచెం పోసుకొని కలిపేసుకో. నేను కొంచెం అందాజ చూసేసుకొని కలిపేసుకుంటున్నాను. దబ్బన కొంచెం లూజ్ లూజ్ అయింది అనుకో, ఏం చేస్తావంటే చెప్పన్నా? చెప్పన్నా ఏం చేయాలి? ఇంకేం కలపనవసరం లేదురా, మళ్ళీ మదా మైదా పిండే కలుపు. అవన్నా మైదా పిండి కలిపితే కొంచెం గట్టిగా అవుతుంది. అన్న ఎలా చేసుకోవాలన్నా అంటే లూజ్ లూజ్గా ఉండాలన్నా లేకపోతే మన పిండి పిండి మనం రొట్టెలు చేసుకుంటాం చూడరా తమ్ముడు, అదే విధంగా చేసేసుకో. అంతేనా అన్న? మరి బాగా వాటర్ పోసా, నేను కరెక్ట్ వాటర్ పోసాను రోయ్, నువ్వు చూసుకుంటే ఇప్పుడు చూడు దాన్ని ఎంత స్మూతీ స్మూతీగా ఎంత వచ్చింది చూసావా? అవును మంచిగా వచ్చింది, సేమ్ మన రొట్టె చేసుకునే పిండిలాగానే వచ్చింది. అది రొట్టె పిండే కదరా, మైదా పిండి. అన్న ఊగా మైదా పిండి అని పిలవకన్నా అందరు నన్ను అదే పిలుస్తారు. ఏంగా తీరా మైదా పిండి, నువ్వే అన్నావు కదా మైదా పిండి. ఇప్పుడు ఏం చేస్తామనంటే దాన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అట్లా వదిలేసి కర్చీఫ్ కట్టేసి ఏదో క్లాత్ పెట్టినా ఏం కాదు. సరే అన్న ఇంకేం చేద్దాం, తర్వాత పానకం చేద్దాం. పానకమా?
ఎట్లా చేస్తారన్న? ఒక బౌల్ తీసుకో, ఒక కప్పు చక్కెర, అదే కప్పు నర వాటర్ పోసి. నా కప్పు నర ఎందుకు పోస్తున్నావు అన్న? కప్పే పోసుకుంది కదా. కప్పు పోసుకుంటే చక్కెర కరగదు, టైం పడుతుంది. మళ్ళీ దాన్ని మంచిగా బాయిల్ చేసే వరకు కొంచెం ఆవిరైపోతుంది కాబట్టి కప్పున్నర పోసేసుకున్నాను. అవునా అన్న, మరి పాకం ఎట్లా రావాలన్న? తీగలాగానా లేకపోతే తిక్కుగానా? తీగలాగా అవసరం లేదు, తిక్కు అవసరం లేదు, మీడియం ఎట్లా గమ్ము గమ్ము ఉంటే సరిపోద్ది. అవునన్నా ఉడికిస్తున్నావు బాగానే, అయిపోయిందా అన్న? దగ్గరికి వచ్చిందా? చూసావు కదా, కొంచెం గమ్ము గమ్ము అయితే నా చేతులకు తగులుతుంది కాబట్టి అంతే అయిపోయినట్టే పానకం. ఎక్కువసేపు అవసరం లేదు, చక్కెర ఉన్నంత మొత్తం కరిగిపోయి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత దానిలో కొంచెం యాలకులు వేసుకో అన్న. యాలకులా? ఇలాచియా? ఇలాచి తమ్ముడు, <laughs> యాలకులు ఇలాచి అంతా ఒకటే తమ్ముడు, వేసేసేయి మంచి టేస్ట్ వస్తుంది ఇలాచి వేసుకుంటే. సరే అన్న, అయిపోయింది అన్న పానకం, పక్కా పెట్టుకో తమ్ముడు, దాని పని అయిపోయింది. కొంచెం హీట్లో ఉండాలి, అది గుర్తుపెట్టుకో. ఓకే అన్న. సరే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందన్న? ఇప్పుడు ఇంతకుముందు పిండి చేసుకున్నాక ఒక పది నిమిషాలు పక్క పెట్టుకున్నా, దాన్ని ఒక ముద్ద తీసుకో, దాన్ని ఇప్పుడు ఒక తీసుకొని రోల్ చెయ్యి. ఎట్లా అంటే సేమ్ చపాతీలాగా. అన్న చపాతీలు చేస్తున్నావు ఏందన్నా నువ్వు, కాజాలు చేయమంటే MADATHA KAJA చేస్తా అని చెప్పినావు. తమ్ముడు వినరా అని చెప్పేది చూడు, ఎంత మంచిగా రోల్ చేసుకోవాలంటే స్మూత్గా, ఎంత సన్నంగా చేసుకుంటే అంత సన్నంగా చేసుకో. అంత లేయర్ లేయర్ రావాలి అని అంటే MADATHA KAJA మనం మడత పెడతా కొద్దీ లేయర్ లేయర్ రావాలంటే అంత మంచి. అన్న ఒక్కటే చేసి మడత కాజాలు ఎట్లా వస్తాయన్న? అరే చూడు, ఇంకా చూడు, ఇది అయితే ఇప్పుడు ఒక రొట్టె అయితే తీసుకున్నావు, కొంచెం పిండి తీసుకొని రొట్టె మంచిగా సన్నగా చేసేసుకున్నావు. మైదా పిండి కాబట్టి సన్నగా వచ్చేస్తుంది ఈజీగా. కొంచెం ఏంటిది మన పిండి ఏది మైదా పిండి పైన పైన చల్లుకుంటే ఇంకా స్మూత్గా వచ్చేస్తుంది. సరే అన్నీ అలానే చేసేసి తర్వాత ఏం చేస్తామనంటే పిండి కొంచెం వేసి ఇంతకుముందు చేసుకున్న చపాతీలన్నీ ఒక్కొక్కటి వేయాలి. ఏం చేయాలన్నా తిను చూడు, ఏం చేస్తామనంటే ఒకటి వేసేసి తర్వాత ఆయిల్ పోసుకో. ఎందుకన్నా ఆయిల్? చపాతీలు ఇప్పుడు పెనం మీద వేసుకుందామా? ఏ కాదురా చూడు నువ్వు ఫస్ట్. ఓకే అన్న నువ్వు చెప్పేది వింటా. సరే ఆయిల్ వేసుకున్నా, మొత్తం రాసేసుకోమంటావు, రాసేసుకున్నా అన్న, మంచిగా రాసేసుకున్నా అన్న. తర్వాత ఇక కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ చల్లుకో, లేకపోతే నువ్వు ఉన్నావు కదా నీ పేరు మైదాపిండి, ఆ మైదాపిండి వేసుకో అన్న, మైదాపిండి వేసుకో అన్న. అన్న సరే నీకు ఏది ఉంటే అది వేసుకోరా, ఏం కాదు. సరే అన్న. అగో తర్వాత మళ్ళా ఇంతకుముందు ఒక నాలుగు ఐదు చేసుకున్నావు కదా రొట్టెలు, ఆ ఐదిట్లలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేమ్ ప్రాసెస్ రా. ఏం ప్రాసెస్ అన్న? ఇంతకుముందు ఏం చేసినావు? ఒక రొట్టె వేసినాం, ఆయిల్ వేసినాం, తర్వాత ఇంకేం చేస్తావు? మైదాపిండి నీ పేరు వేసేయి అన్న. మైదాపిండి అదే కార్న్ఫ్లోర్ ఉన్న వాళ్ళు కార్న్ఫ్లోర్ వేస్తారు, మైదాపిండి వేసుకుంటే మైదాపిండి. ఎందుకంటే లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆ పిండి ఉంటుంది కాబట్టి వేసేసేయాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే ఏం చేస్తాం, ఇది కూడా వాడేసేయాలి రా నీ పేరు. సరే అన్న అది చేసినావు, మళ్ళా మళ్ళీ ఏం చేయాలన్న? సేమ్ మళ్ళీ ఇంకో చపాతి మళ్ళీ వేసేసి, కానీ కరెక్ట్ సమానంగా వేసేసేయాలి అండ్ సమానంగా లాగేసి.
చపాతి అట్టిగానే వచ్చేస్తుంది, ఇట్లా లాగుతుంటే వస్తుంది. కరెక్ట్ సమానంగా చేసుకో, అంటే కొంచెం ఎక్కువ తక్కువ లైట్గా ఉంటుంది, దాన్ని మనం తర్వాత కట్ చేసేసుకుందాం. కానీ మ్యాక్సిమం సమానంగా చేసేసేయాలి. రొట్టెలు అయితే మంచిగా సమానంగా చేసుకుంటే ఇంకా సూపర్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సరే అన్న నువ్వు చెప్పినట్టే చేస్తా ఇక నుండి రొట్టెలు కూడా మంచిగా పర్ఫెక్ట్. ఇక లాస్ట్ వేసేసి లాస్ట్ వేసేసినాక దీనికి ఒక ప్రాసెస్. ఇంతకుముందు ఏం చేసినావు, ఆయిల్ వేసినావు, తర్వాత పిండి వేసినావు. దీనికి అవసరం లేదు, ఆయిల్ గట్టిగా వేసుకో, ఆయిల్ గట్టిగా వేసుకో అన్న. ఎందుకన్నా ఇప్పుడు ఇది ఈ పార్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఏది మడత కాజోలకి. ఆయిల్ మంచిగా రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా సరిపోద్ది, మంచిగా తిక్కుగా ఉంటే అంత లోపల ఉన్న అదంతా మంచిగా ఫ్రై అయిపోద్ది. ఏంటిదన్నా ఫ్రై అయిపోయేది MADATHA KAJA. ఇప్పుడు అన్నీ వేసినావు కదా, ఒక ఐదు అయితే వేసుకున్నాను. సరే ఆ ఐదింటిని రోల్ చేసుకో, ఒత్తుకుంటా మొత్తం అన్నీ ఎట్లా అంటే దగ్గరికి అతుకునేటట్టు చేసేసాయి. అన్న ఆ దగ్గరికి అతుకుంటే మనకు లేయర్లు ఎట్లా వస్తాయన్న అంటే, చూడు నేను చెప్పిన విధంగా చేసేసి అలా మెల్ల మెల్లగా మొత్తం దగ్గరికి అనుకుంటా దగ్గరికి అనుకుంటా రోల్ చేసేసి. అన్న మొత్తం చేయలే అన్న, చూడు తమ్ముడు మరి లాస్ట్ కొసలైతే అంటుకోవాలి కదా, అందుకనే ఆపిన తమ్ముడు. ఇక వాటర్ తీసుకొని ఆ లాస్ట్ చపా పైన చపాతీల మీద అంతా లైట్ ఇట్లా వాటర్ తప్పినాం అనుకో అతికేసుకుంటుంది. కాబట్టి మొత్తం ఎటు విడిపోకుండా లేయర్ లేయర్గా రావడానికి ఇదైతే ప్రాసెస్. ఇప్పుడు దాన్ని కొంచెం లైట్ ఇట్లా సాగదిగ్గు, ఇగ్గు ఏం కాదు అన్న, సన్నగా అవుతుంది అన్న, సరే కొంచెం అయితే ఇగ్గు సరిపోద్ది. ఇక కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చినాయి కాబట్టి ఎవరికైనా వస్తుంది కాబట్టి కొంచెం సమానంగా చపాతీ చేస్తే సమానంగా వచ్చేస్తుంది. ఎక్కువ తక్కువ వచ్చింది కాబట్టి ఎక్కువ తక్కువ కోసేద్దాం. సరే అన్న కోసేస్తా అన్న. అగో ఏందన్న చిన్నగా చేసేస్తున్నావు. ఇప్పుడు లేయర్ లేయర్లుగా పిండి ఎలా వచ్చిందో ఇప్పుడు నేను చూపించానా, చూపించానా తమ్ముడు? వెయిట్ ఇక చూడు, ఒకటి చూడు, అగో లేయర్ వచ్చిందా అన్న, నాలుగు ఐదు లేయర్లు వచ్చినాయి అన్న. అది ప్రాసెస్. ఇప్పుడు ఏందనంటే అప్పుడే చిన్న చిన్న పీసుల్లాగా చేసుకో అన్న. కాజా పెద్దగా ఉంటుంది కదా అన్న అంటే, అరే చూడరా లేయర్ లేయర్లా పెద్ద పెద్దగా రావాలి అంటే, అన్న నువ్వు చాలా చిన్నగా చేస్తున్నావు అన్న, నాకు ఇవి అట్టిగా నోట్లో పెట్టుకుంటే అట్టిగానే అయిపోతుంది అన్న, నువ్వు పెద్ద పెద్ద ఏ అన్న. అరే ఇండ్రా నేను చేస్తా చూడు అన్న, మంచి మంచి లేయర్లు వస్తున్నాయి అన్న, విడిపోతున్నాయి అన్న. విడిపోవు తమ్ముడు, విడిపోకుండా ఇప్పుడు ఇంకో టెక్నిక్ చేస్తాను. ఇట్లానే అన్ని టోటల్ ఆ పిండి ముద్దతో సహా అన్నీ ఖతం చేసేసాయి. సరే అన్న మరి చిన్నగా చేస్తున్నావు అన్న నువ్వైతే, నాకైతే సరిపోవు, మరి నీకెట్లా అన్న? నాకు సరిపోతాయి, ఇంట్లో వాళ్ళకి సరిపోతాయి, అందరికీ సరిపోతాయి. కావాలంటే వాడందరికీ చూడ మంచిదాం, ఓకేనా తమ్ముడు? ఇవన్నీ వాడకంత అవుతుందా? సరిపో. ఒక్కటి తింటావా తమ్ముడు, రెండు తింటావా చూద్దాం, నువ్వు ఎన్ని తింటావో చూద్దాం. కానీ నువ్వు జ్యూసీ జ్యూసీ చేసినావు అంటే పా పదికి పది నేనే తింటా అన్న. సరే ఓ ఓ ఇంతకుముందు లేయర్ వచ్చింది ఏందన్న గట్లొత్తుతున్నావు, అయ్యో అప్ప చేసినావు దాన్ని.
ఇప్పుడు లేయర్ లేయర్లు ఎట్లా వస్తుంది అన్న? అగో మంచిగా లేయర్ లేయర్ ఉండే, ఇప్పుడేమో నువ్వు గట్లా చేస్తాను అందే. తమ్ముడు మంచిగా ఇట్లా ఒత్తేసినావు అనుకో, ఆ లేయర్ అనేది మంచిగా అతుక్కుంటుంది. మనం ఆయిల్లో వేయంగానే తర్రన ఫ్రై అయ్యి మంచిగా పొంగుతుంది, లేయర్ లేయర్ బయటకు వస్తుంది. ఇలా విడిపోయింది అనుకో కరెక్ట్ రాదు. చూసావు కదా అన్నీ అదే విధంగా అట్లా రెండు ఇట్లా అట్లా ఇట్లా వెనక కనుక అంతే. మొత్తం అనద్దు, మొత్తం అంటే మాత్రం అత్త ఏది రొట్టె అవుతుంది. ఇక సరే ఏం చేద్దాం, అవి అయిపోయినాయి. అన్న ఏం చేస్తావు అన్న? ఓకే ఏం లేదు తమ్ముడు, డైరెక్ట్ ఓపెన్ మన బాండీ పెట్టుకో, ఆయిల్ వేసుకో, డీప్ ఫ్రై బాగా అయినా బాగా అవసరం లేదు, మీడియం వేసేసుకో. అన్న మరి వేడి చేయమంటావా? అద్దు తమ్ముడు, మీ లో ఫ్లేమ్ పెట్టేసి. ఒక అన్న ఎత్త అంటే పొంగుతలేవేందన్న? ఈ దీనికి మెయిన్ కాన్సెప్ట్ ఏంది చెప్పన్నా, అసలు లో ఫ్లేమ్లోనే పెట్టాలి. అసలు ప్రీ హీట్ పెట్టుకున్నా ఏం కాదు, కొంచెం అట్లా హీట్ చేసి పెడితే అయిపోతుంది. కానీ ఇదే మస్ట్, మనం కాజాలలో చేసే మస్ట్ బి ఇంపార్టెంట్ ఇది ఏంది అని అంటే లో ఫ్లేమ్లో పెట్టి అది మొత్తం బాయిల్ అయ్యి లోపటున్న పిండి అంతా బాయిల్ అయ్యి ఇట్లా పైకి పొంగుతుంది చూసావుగా. అలా పొంగినప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకో. సరే అన్న మంచిగా పొంగినాయి అన్న, అబ్బా నువ్వు అన్నది కరెక్ట్ అన్న. ఆహా లో ఫ్లేమ్ పెట్టుకుంటే లోపటంతా మొత్తం మెల్లగా ఉడికేసి మళ్ళీ బయట అవుతుంది. అదే హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఏమవుతుంది తమ్ముడు, పైన ఉడుకుతుంది, అంత పిండి పిండి వస్తుంది, అంత టేస్ట్ ఉండదు అన్న. అది నేను చెప్పిన ప్రాసెస్ కరెక్ట్గా చెయ్యి. సేమ్ MADATHA KAJA అంటే మడత కాజాలాగా వస్తుంది. చూస్తావుగా నువ్వైతే ఫైనల్గా. ఇప్పుడైతే తమ్ముడు అయిపోయింది, కొంచెం కొంచెం లోపల ఉడికేసింది, ఇక పైన కూడా ఉడకాలి కాబట్టి అలా ఇలా తింపే. చూసావు కదా, చూంచుతా చూడు నీకు కరెక్ట్గా మనకు లేయర్ లేయర్గా అని చెప్పిన కూడా. సరే లేయర్ లేయర్లు వచ్చిందా లేదా, ఇంతకుముందు నేను వస్తున్నా కదా, అయినా ఇట్లా లేయర్గా వచ్చిందా చూడు. అగో ఎన్ని లేయర్లు వచ్చింది చూసినావు, ఐదు ఆరు లేయర్లు వచ్చింది. నీకు బాదుషా చూసినావు కదా, అట్లా కాకుండా కానీ ఇవి MADATHA KAJA అంటారు. బాదుషాలకి ఇట్లా డైరెక్ట్ అని ఎత్తారు. ఇదేంటంటే లేయర్ లేయర్గా వచ్చిందని అంటే కాజాలు అంటారు కాబట్టి కాజాలు. లేదంటే డైరెక్ట్ పిండి తీసుకున్నా కానీ కా MADATHA KAJA అనుకుంటా కాజాలు అంటారు. సరే ఇప్పుడైతే చూడు తమ్ముడు, మనకు తెలిసింది కొంచెమే, తెలిసిన వరకు నీకు నేర్పిస్తా. చూసారుగా మంచిగా బ్రౌన్ కలర్ అయింది తమ్ముడు. అన్న బ్రౌన్ కలర్ అయిందన్న, సేమ్ అయిపోయింది. తీసానా? లేదు తమ్ముడు, అన్నీ అటు ఇటు అనుకుంటా అనుకుంటా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టద్దు తమ్ముడు, అస్సలు పెట్టకూడదు. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయింది. బాగా హై ఫ్లేమ్ పెట్టుకుంటే మొత్తం మాడిపోయింది. చూసావుగా తమ్ముడు, మనం కాజాలు బయట స్వీట్ షాపుల్లో చూసిన విధంగానే ఉంది కదా. నువ్వు అన్నావు ఇంతకుముందు మనం కాకినాడ పోదామని చెప్పి, ఇప్పుడు చూడు తమ్ముడు సేమ్ కాజాలు నా సూపర్ వచ్చిందన్న, కరెక్ట్గా సేమ్ మనం బయట షాపులలో స్వీట్ షాపుల్లో తినే కాజాల్లాగానే వచ్చిందన్న. సూపర్ అన్న, నువ్వు కేక్ అన్న. మరి ఇంత మంచిగా చేసినందుకు ఎట్లా తమ్ముడు నువ్వు? దాన్ని తీసుకుపోయి ఇంతకుముందు పాన పానకం చేసినాం కదా, అదే అండి పానకం. దాన్ని ఏం చేస్తామంటే దానిలో వేసేయి. అది వేడిగా ఉండాలి తమ్ముడు, గుర్తుంచుకో. వేడి లేకపోతే ఈ డైరెక్ట్ ఇవి కూడా వేడిగా ఉండాలి, అవి వేడిగా ఉండాలి, ఇవి వేడిగా ఉండాలి, కొంచెం మీడియంగా తీసుకుపోయి వేసేసినాం అనుకో, ఆ సిరప్ అంతా మొత్తం పీల్చుకుంటుంది.
క్రిస్పీ క్రిస్పీగా చూస్తుంటే నేను నోరుతుంది కదా తమ్ముడు. మరి ఇక ఇంకెందుకు లేటు, తినేసేయ్ అన్న. నేను ఫస్ట్ తినేస్తా అన్న. మరి తినేసే ముందు ఒకటి చేయి తమ్ముడు. చూసావా జ్యూసీ ఎట్లా కారుతుందో, జ్యూసీ క్రిస్పీ అనగానే వచ్చేసి తమ్ముడు, అన్న నేను తినత్తా, నువ్వు వెళ్ళిపో అన్న, నీకు సరిపోద్ది, నీకు సంబంధం లేదు. సరే తమ్ముడు తినేసాం. మరి ఇంత కష్టపడి చేసా జ్యూసీ జ్యూసీ క్రిస్పీ క్రిస్పీ, ఓ ముక్క చూడు ఎట్లా కారుతుందో. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటే కొట్టండి. జ్యూసీ జ్యూసీ నోట్లో పెట్టుకుంటే అదిరిపోయిందండి. మా అన్నయ్య అయితే సూపర్గా చేశాడు. మరి మీరు కూడా ఇప్పుడు చేసేయాలి కదా, చేసేసుకోండి ఇంటికి వెళ్ళి. ఇంత కష్టపడి MADATHA KAJA మీకోసం అండ్ నా కోసం కష్టపడి చేసిన మా అన్నయ్యకు లైక్ వేసేసుకో, ఓ సబ్స్క్రైబ్ వేసుకో అండ్ షేర్ కూడా చేసేసుకో. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి అబ్బా. అండ్ ఏమన్నా కామెంట్ ఉంటే కాజాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలపండి, ఎంతమంది తిన్నారో కూడా కామెంట్లో చెప్పండి.